ఇప్పుడు మనం వినబోయే కథల్లోని వ్యక్తులు మనలో చాలామందిలాగే చాలా సాధారణ మధ్యతరగతి కుటుంబాల నుంచే వచ్చారు. వాళ్లకేమీ వారసత్వంగా వచ్చిన ఆస్తులు లేవు, పెద్ద పెద్ద పరిచయాలు కూడా లేవు. అవును, కేవలం ఒకే ఒక్క నిర్ణయం. వాళ్ళందరి జీవితాన్ని, వాళ్ల తలరాతను మార్చేసిన ఆ ఒక్క నిర్ణయం ఏంటి? ఆ రహస్యమేంటో ఇప్పుడు కలిసి తెలుసుకుందాం. మనలో చాలా మంది జీవితాల్లో ఈ మాటలు ఎక్కడో ఒక చోట వినిపిస్తూనే ఉంటాయి కదండి. ఇది మన వల్ల కాదు, ఉన్న ఉద్యోగం వదిలేసి రిస్క్ ఎందుకు, మన బడ్జెట్ ఇంతే. ఈ మాటల నీడలోనే ఎన్నో కలలు నెమ్మదిగా కరిగిపోతుంటాయి. కాని మనమిప్పుడు తెలుసుకోబోయేవాళ్లు ఇదే నేపథ్యం నుండి వచ్చి ఒక భిన్నమైన నిర్ణయం తీసుకున్నారు. సరే, మనం మొదటి కథలోకి వెళ్దాం. ఈ కథ మనం ఆలోచించే విధానాన్నే మార్చేస్తుంది. సమీర్ మహేశ్వరి. ఆయన కథ చాలా మామూలుగా మొదలైంది. ప్రతి రూపాయి లెక్కపెట్టి ఖర్చు చేసే ఒక సాధారణ మార్వాడి కుటుంబం. ఆడంబరాలు ఉండవు, క్రమశిక్షణే జీవితం. ఐఐటి ఢిల్లీ, హార్వర్డ్లో చదివినా కూడా తన మధ్యతరగతి మూలాలను ఆయన ఎప్పుడూ మర్చిపోలేదు. ఆయన మొదలుపెట్టిన హెల్త్ కార్ట్ అనే కంపెనీ విలువ ఈరోజు ఎంతో తెలుసా? సుమారు 4,500 కోట్ల రూపాయలు. నమ్మడానికి కొంచెం కష్టంగా ఉన్నా ఇది నిజం. ఇంత సంపద వచ్చినా ఆయన జీవనశైలి మాత్రం ఇప్పటికీ చాలా నిరాడంబరంగానే ఉంటుంది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అసలైన విషయం ఒకటే. మనం ఏదైతే బలహీనత అనుకుంటామో ఆ పొదుపు, ఆ క్రమశిక్షణ అవే మన అసలైన శక్తి. ఇప్పుడు ఒక్కటంటే ఒక్క స్కిల్ జీవితాన్ని ఎంత అద్భుతంగా మార్చగలదో చూద్దాం. ఈ కథ వింటే మనలో ఎంత శక్తి దాగి ఉందో మనకే తెలుస్తుంది. సీమా మక్వానా ముంబైలో ఒక సాధారణ గృహిణి. కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల 10వ తరగతితోనే చదువు ఆపేయాల్సి వచ్చింది. ఆమె జీవితం బహుశా అలానే సాగిపోయేదేమో. కాని లాక్డౌన్ ఒక కొత్త ఆలోచనకు దారిచూపించింది. ఆమె మొదట తన అపార్ట్మెంట్లోనే చాలా చిన్నగా స్నాక్స్ అమ్మడం మొదలుపెట్టారు. ఆ ఒక్క చిన్న అడుగే నెమ్మదిగా బన్స్ అండ్ డెలూచాస్ అనే ఒక క్లౌడ్ కిచెన్గా మారింది. మరి ఈరోజు ఆమె ముంబై అంతటా డెలివరీలు చేస్తూ నెలకు లక్షల్లో సంపాదిస్తున్నారు. చూడండి, ఒక చిన్న ఆలోచన ఎంత పెద్ద మార్పును తీసుకువచ్చిందో. అందుకే మనలో ఉన్న నైపుణ్యం చిన్నదే కదా అని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. దాన్ని మనం సీరియస్గా తీసుకుంటే అదే మన జీవితానికి ఆధారమవుతుంది. ఆగండి, ఇంకా ఉంది. ఇప్పుడు మనం వినబోయే కథలో కేవలం 13,000 రూపాయలతో ఒకరి జీవితం ఎలా పూర్తిగా మారిపోయిందో తెలుసుకుందాం. ఆకాష్ గంగాధరే 2017లో తన ప్రయాణం మొదలుపెట్టాడు. అతను కేవలం ఒకే ఒక్క స్కిల్ మీద దృష్టి పెట్టాడు. అదే డిజిటల్ మార్కెటింగ్.
అతని మొత్తం పెట్టుబడి ఎంతో తెలుసా? కేవలం 16,000 రూపాయలు. ఆ డబ్బుతో చిన్న చిన్న వ్యాపారాలకు డిజిటల్ ప్రపంచంలో దారి చూపించటం మొదలుపెట్టాడు. 2 ఏళ్లలో అంటే 2019 కల్లా తన అప్పులన్నీ తీర్చేసి 500కు పైగా వ్యాపారాలు ఎదగడంలో సహాయపడ్డాడు. అంటే ఈ కథ మనకు ఏం చెబుతోందంటే, ఈ రోజుల్లో సక్సెస్కి ఒక కొత్త ఫార్ములా ఉంది. మనకున్న ఒక్క నైపుణ్యానికి ఇంటర్నెట్ శక్తిని జోడిస్తే చాలు, మన ఆర్థిక జీవితం పూర్తిగా మారిపోగలదు. ఇది ఈనాటి వాస్తవం. ఒకప్పుడు అవకాశాలు అంటే అవి కొందరికే సొంతం. కానీ ఈరోజు టెక్నాలజీ ఆ అడ్డుగోడలన్నిట్నీ పగలగొట్టింది. అవకాశం ఇప్పుడు అందరి చేతుల్లోనూ ఉంది. ఇంటి నుంచి ఏదైనా చేయాలనుకునే మహిళలకు సమాజం 100 కారణాలు, 100 భయాలు చూపిస్తుంది. కాని ఎంతోమంది మహిళలు కేవలం ఒక ల్యాప్టాప్తో ఇంట్లో కూర్చుని వెబ్సైట్లు నిర్మించి సోషల్ మీడియా ద్వారా తమ వ్యాపారాన్ని దేశమంతా, ప్రపంచమంతా విస్తరిస్తున్నారు. వాళ్లే నేటి ఆధునిక పారిశ్రామికవేత్తలు. ఇది నిజం. ఈరోజు ఇంటర్నెట్ అనేది అందరికీ ఒక సమానమైన అవకాశాన్ని ఇచ్చింది. దాన్ని ఎవరు సరిగ్గా వాడుకుంటే వాళ్లే విజేతలు. సరే, ఇవన్నీ స్ఫూర్తినిచ్చే కథలే. కానీ చేతిలో ఏమీ లేనప్పుడు, మొదలుపెట్టడానికి ఏ ఆధారమూ కూడా లేనప్పుడు అప్పుడేం చేయాలి? ఇప్పుడు వినబోయే కథ దీనికి సమాధానం చెప్తుంది. జాన్ పాల్ డిజోరియా ఒకానొక సమయంలో ఆయనకు ఉండటానికి ఇల్లు కూడా లేదు. కార్లోనే పడుకునేవాడు. చిన్న చిన్న పనులు, అవమానాలు, తిరస్కారాలు, జేబులో ఒక్క రూపాయి కూడా లేని పరిస్థితి. కానీ ఆయన మనస్సులో ఒకే ఒక్క నిర్ణయం బలంగా నాటుకుపోయింది. నేను ఓడిపోను. అంతే. కేవలం $700 అప్పుతో ఒక కంపెనీ ప్రారంభించాడు. ఈరోజు ఆయన ఒక billionaire. Jeff Bezos, Bill Gates వీళ్ళేమీ రాజభవనాల్లో పుట్టలేదు. మనలాంటి సాధారణ కుటుంబాలు, పరిమిత సౌకర్యాల నుంచే వచ్చారు. కానీ వాళ్ల దగ్గర విద్య, నేర్చుకోవాలన్న ఆసక్తి, దీర్ఘకాలిక ఆలోచన మరియు ఓపిక ఇవి ఉన్నాయి. వారి మధ్యతరగతి విలువలే వారి ప్రపంచస్థాయి విజయానికి పునాది వేశాయి. ఇన్ని కథలు విన్న తర్వాత మనం తీసుకోవలసిన ఆ ఒక్క నిర్ణయం ఏంటో ఇప్పుడు మనకు స్పష్టంగా అర్థం కావాలి.
మనం అర్థం చేసుకోవాల్సిందిది. మధ్యతరగతి కుటుంబంలో పుట్టడం సమస్య కాదు. కానీ జీవితాంతం అక్కడే ఉండిపోవాలని మనమే నిర్ణయించుకోవడమే అసలైన సమస్య.
మనం విన్న ఈ కథలన్నీ ఎప్పుడు మొదలయ్యాయి? ఒక వ్యక్తి ఒక కొత్త నిర్ణయం తీసుకున్నప్పుడు. వాళ్ల ప్రయాణం కేవలం ఒకే ఒక అడుగుతో మొదలయింది. మరి మీ నిర్ణయమేంటి? ఆలోచించండి.